హాయ్ అండి, welcome to Godavari recipes. ఈరోజు గోదావరి రెసిపీస్లో నేను చేస్తున్న కూర ఎగ్ టమాటో కర్రీ. చాలా సింపుల్గా త్వరగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా నాలుగు గుడ్లు తీసుకున్నాను. గుడ్లు ఉడకబెట్టని అవసరం లేదండి. మూడు టమాటాలు, మూడు ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తాలింపుకి జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకోండి. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకోండి. నూనె పోసుకుని తాలింపు వేసేయండి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేగనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకుని బాగా కలుపుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. అందులో టమాటా ముక్కలు కూడా వేయండి. టొమాటోలు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఉల్లిపాయలు అన్నీ కలిసే వరకు కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టండి. మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. తర్వాత మూత తీసి అందులో పావు స్పూను ధనియాల పొడి, పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు వేసి బాగా కలుపుకోండి. బాగా కలిపి మగ్గనివ్వండి. తర్వాత ఒక అర స్పూన్ కారం కూడా వేయండి. కారం వేసి కలుపుకోండి. ఒకసారి కలుపుకుని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వండి. తర్వాత మూత తీసి ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. వాటర్ వేసి ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. వాటర్ కొద్దిగా ఉన్నప్పుడు ఎగ్స్ పగలగొట్టి ఉడుకుతున్న కూరలో వేయండి. ఒక్కొక్కటిగా వేయండి. వేసిన తర్వాత కలపకుండా మూత పెట్టి ఐదు నిమిషాలు ఉంచండి. కలపకూడదండి అసలు. తర్వాత మూత తీసి జాగ్రత్తగా గుడ్డు విడిపోకుండా ఒకసారి కలుపుకోండి.
కలిపి మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. దగ్గరకు వచ్చే వరకు ఉడకనివ్వాలి. చాలా టేస్టీగా ఈజీగా అయిపోతుందండి ఈ కూర. దించేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి దించేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ టమాటో కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.